Welcome to hundred T V. హైదరాబాద్లో మరొక దారుణమైన ఘటన, అది కూడా మలక్పేటకి చెందినటువంటి ఆ వ్యక్తిగా గుర్తించారు. అయితే అత్యంత దారుణంగా ఆ వ్యక్తిని పెళ్లి చేసుకున్న తర్వాత అంత దారుణం ఒడిగట్టడానికి కూడా ఆలోచన రానటువంటి ఆ నేపథ్యంలో ఆమెని కడతేర్చడం జరిగింది. అయితే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయికర్ణం గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడారు. నమస్తే అమ్మా. సో మలక్పేటలో మరొక అమాయకురాలైనటువంటి ఆడబిడ్డని ప్రాణం తీశారు అంటే ఒప్పుకుంటారా?
నమస్తే. Shirisha.
Shirisha అయితే ఏంటమ్మా, ఏం జరుగుంటుంది అంత నరకయాతన అనుభవిస్తూ? అంటే కట్నం వేధింపులే కారణమా లేకపోతే వేరేమన్నా కారణం?
లేదండి, ఆ అమ్మాయి అమ్మాయి భర్త వాళ్ళిద్దరూ చక్కగా ప్రేమించుకొని పెళ్లి చేసుకొని పిల్లల్ని కూడా కన్న తర్వాత అతనికి డ్రింక్ హ్యాబిట్ ఉందిట. ఆ తాగుడు అలవాటు, దానికి తోడు అనుమానం అనే పిశాచం కూడా అతని మైండ్లో బైఠాయించింది. ఈ అనుమానం అనేటువంటి పిశాచాల్ని ఎవరు బుర్రలో నిలబెట్టుకుంటారో అటువంటి వాళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. ఎయిదర్ వైఫ్ అండ్ హస్బెండ్లో వైఫ్ అయినా సరే, హస్బెండ్ అయినా సరే. ఇటీవలే మనము దాదాపు ఒక నెల రోజుల క్రితము ఒక ఇటువంటి అనుమానపు భర్త తన భార్యని ముక్క ముక్కలుగా కోసి ఉడికించి చంపేసిన ఉదంతం గురించి మాట్లాడుకున్నాము. ఇతను అలాంటి పైశాచిక చర్యలు చేస్తే పోలీసులకు పట్టుబడిపోతాను, నా ఫ్యూచరు నాశనం అయిపోతుంది అని చాలా తెలివిగా ఆ అమ్మాయిని అనునిత్యము అనుమానంతో టార్చర్ పెడుతూ అక్కడే ఉండి టార్చర్ పెడితే చుట్టుపక్కల వాళ్ళకి తెలిసిపోతుందని అప్పుడప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు శ్రీశైలం దగ్గర ఎక్కడో ఉంటారట.
చుట్టూరు వాళ్ళు తెలుస్తుంది, ఇరుగు పొరుగు వాళ్ళు.
అతని తల్లిదండ్రులు వాళ్ళ దగ్గరికి వెడతాము అని చెప్పి తీసుకువెళ్ళడము, ఆ దారి పొడుగుతూ అమ్మాయిని మాటలతోటి చేతులతోటి హింసించడము, ఇంకెక్కడెక్కడో ఊళ్ళమ్మట తిప్పుతూ కొట్టడాలు తిట్టడాలు వేధించడము, ఇలాంటి కార్యక్రమాలు అతను నిత్యకృత్యంగా పెట్టుకొని అమ్మాయిని టార్చర్ పెట్టడం జరుగుతుంది.
బయట అయితే ఎవరికి తెలవదుగా.
ఈ క్రమంలో అమ్మాయి ఇవన్నీ ఎంతకాలం భరించాలి, ఈ సమాజంలో జరుగుతున్న దారుణాలు కొద్దిపాటి చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు కదా. అంచేత ఆ పిల్ల వాళ్ళ అక్కకి చెప్పుకొని బాధపడిందట. ఈ నేను ఈ టార్చర్ భరించలేకపోతున్నాను, వాడు నన్ను అనుమానంతో అస్తమానం పీడిస్తున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు తాగొచ్చి అని తోడబుట్టిన అక్కగారితో చెప్పుకుందిట.
తాడుబుట్టినక్క తాడుబుట్టినక్క
ఆ అక్క సరే అయితే నువ్వు అక్కడ ఉండొద్దు, నా దగ్గరికి వచ్చేయి అంటే నన్ను ఇలా శ్రీశైలం తీసుకొచ్చారు అది ఇది అని చెప్పిందిట. మా అత్తగారి ఇంటికి అని చెప్పి తీసుకొచ్చాడు, కానీ ఏం చేస్తాడో తెలీదు, బాగా వేధిస్తున్నాడు అని చెప్పి బాధపడిందట.
భయం.
మధ్యాహ్నం ఫోన్ మాట్లాడిందట. సాయంకాలానికంతా ఆ అమ్మాయిని చంపేసి బాగా కొట్టి కొట్టి కొట్టితే చచ్చిపోదండి మనిషి, చనిపోయింది. చనిపోయిన తర్వాత అమ్మాయికి గుండెపోటు వచ్చి చనిపోయింది అని ఒక పచ్చి అబద్ధం చెప్పేసి అక్కడి నుంచి ఆ శవాన్ని తీసుకొని శవదహనం చేసే ఏర్పాట్లు చేసేసుకున్నారు. వీళ్ళకి ఆ అమ్మాయి అత్తగారు, Shirisha అత్తగారు మరెవరో ఇన్ఫామ్ చేశారట, కడసారి చూసుకోవడానికి మీ చెల్లిని రండి మీరు అని. కడసారి చూసుకోవడం ఏంటి, మధ్యాహ్నమే ఫోన్ మాట్లాడాను, అదేంటండి అంటే, లేదు మీ చెల్లి గుండెపోటు వచ్చి చచ్చిపోయింది అని చెప్పి.
ఇప్పుడు ఫోన్ మాట్లాడింది.
ఇంతటి దారుణాలు చాలా సునాయాసంగా ప్రాణాలని కోడి మెడ విరిచేసినట్టు తీసేయడం
ఈ సీ ఏదో సీరియల్ లాగా రోజుకు రోజు రోజు రోజు
రోజు జరుగుతూనే ఉన్నాయి ఏదో ఒక మూల.
ఎన్ని చూడాలమ్మా ఇలాగా, ఎప్పుడు కాగుతాయి?
దీని అంతటికీ కారణం చెప్పాను కదండి, మనుషుల్లో మితిమీరిన స్వార్థము, దురలవాట్లు, అనుమానాలు, అలాగే ఈ అక్రమ సంబంధాలు, తర్వాత మనిషి మీద మనిషికి నమ్మకం లేకపోవడము, ఇవన్నీ కూడా తన జీవిత భాగస్వామి తన బిడ్డల్ని కనింది, తన వంశానికి ఈ ఏమాత్రము అనుబంధము, భార్య అనేటువంటి ప్రేమ గౌరవము ఏమీ లేకుండా ఒక ప్రాణిని, నిండు ప్రాణిని బాగా తన కండబలం అంతా చూపించి చితగ్గొట్టి అనుమానంతో చంపేశాడు ఆ దుర్మార్గుడు. ఇటువంటి దుర్మార్గులతోటి సమాజము పుచ్చిపోతోంది. ఇటువంటి వాళ్ళందరికీ కఠినాతి కఠినమైన శిక్షలు విధించాలి. అంతేకాదండి, ఆడపిల్లలు కూడా అవేర్నెస్ రావాలి వాళ్ళలో. వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నా సరే, తల్లిదండ్రులు కుదిర్చి పెళ్లి చేసినా సరే, భార్య వల్ల భర్త కానీ భర్త వల్ల భార్య కానీ ఏ రకమైన టార్చరు అనుభవించడము మొదలైంది అంటే తక్షణమే వాళ్ళ పుట్టింటికి వచ్చేయాలి. వాళ్ళ ముందు జాగ్రత్త చర్యలు వాళ్ళు తీసుకోవాలి.
తక్షణ
కనీసం దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. వాళ్ళని వాళ్ళు రక్షించుకునే ప్రయత్నాలు చేయాలి. అంతేగాని ఓర్పుగా ఆడవాళ్ళు ఆ చూద్దాం ఆ చూద్దాం మారకపోతాడా మారకపోతాడా అని అలా టైం వేస్ట్ చేస్తే వన్ ఫైన్ డే ఇంకా టైమే లేకుండా వాళ్ళకి వాళ్ళ సమయాన్ని ముగింపుకి తీసుకొచ్చేస్తున్నారు. అలాగే భర్తల్ని చంపే భార్యలు కూడా ఉన్నారు. అందువల్ల స్త్రీలైనా సరే పురుషులైనా సరే మీ మీ కుటుంబ జీవనంలో, సంసార జీవనంలో అభిప్రాయ భేదాలు వచ్చినా లేదా ఒకరినొకళ్ళు హింసించుకునే పరిస్థితులు ఏర్పడినా తక్షణమే మీ కుటుంబ సభ్యులకి తెలియజేయడము, నియర్ బై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇవ్వడము మీకు క్షేమదాయకం. అటువంటి మార్గాన్ని ఎన్నుకోండి. లేదంటే అకారణంగా వాళ్ళ దుర్మార్గపు చర్యలకి మీ ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది.
కుటుంబ శోకమే కదమ్మా లాస్ట్కి, కుటుంబ శోకమే కదమ్మా.
తల్లిదండ్రులకి గర్భశోకమే మరి.
అమ్మ, మధ్యాహ్నం మాట్లాడితే సాయంకాలానికి ప్రాణం లేదంటే మనిషి.
వాళ్ళ అక్క పాపం అంటోంది, నాకు భర్త లేడు, నేను విడోని, మా చెల్లిని నేను ఒక కూతురులా పెంచుకునేదాన్ని, వాడు అంతగా నచ్చకపోతే మా చెల్లిని పుట్టింటికి పంపించేయి అని కూడా అడిగాను నేను అని చెప్పి రోధిస్తోంది. మరి ఏం చేస్తారు, వాళ్ళ కర్మ ఆ విధంగా లిఖించబడి ఉంది. అందుకని బుద్ధే కర్మానుసారిణి అని పెద్దవాళ్ళు అంటారు. దయచేసి మీ సంసార జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్లు వచ్చినా తక్షణమే చుట్టుపక్కల వాళ్ళకి, మీ కుటుంబ సభ్యులకి నియర్ బై పోలీస్ స్టేషన్లోనూ ఇన్ఫామ్ చేయండి. హండ్రెడ్ నెంబర్ ఉంది కదా, హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫామ్ చేయండి.
స్వేచ్ఛ కూడా లాక్కుంటేనే కదమ్మా, సొంత అక్కతో మాట్లాడితేనే లేని స్వేచ్ఛ బయటికి పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇంకెంత ఇంకెంత చిత్రవద అనుభవించాలో అని చెప్పి మేబీ అయి ఉండొచ్చు కదా.
ఏమండి, ఇవాళ రేపు సెల్ ఫోన్లు ఉంటాయి కదా, అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి.
అది
హండ్రెడ్ నెంబర్కి ఫోన్ చేసి లేదా కనీసం మెసేజ్ పెట్టి నా భర్త ఇలా హెరాస్ చేస్తున్నాడు అంటే వాళ్ళు ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వస్తారు కదా పోలీసులు.
ఇంకెంత చిత్రవద పెడతాడో అన్న భయం కూడా ఆపి ఉండొచ్చు కదా అంటున్నా.
ఈ ఇలాంటి భయభ్రాంతులకు లోనైతే అణిగిమణిగి ఉంటే ప్రాణాలే కోల్పోవాలి. అటువంటి పరిస్థితులే ఈ ప్రాణాలు పోగొట్టుకుంటున్న వాళ్ళందరూ అనుభవిస్తున్నది. అందుకని ముందు జాగ్రత్త చర్య తీసుకోవడం అనేది సర్వత్రా శ్రేయదాయకం. జై గురుదేవ.
Thank you so much అమ్మా. Thank you viewers, bye.